కార్మికులారా, ఈ ధర్నా ముఖ్యంగా 5 జీవోలు. 5 జీవోలు అంటే ఏ జీవోలు అనేది కూడా కొంచెం ఆలోచించాలి. 5 జీవోలు ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చారు 21 నుంచి 25 వరకు. Security services, roads and buildings, stone breaking 24 GO number, project construction project dam 25, 24 project, 25 private motor workers. ఈ 5 జీవోలు ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చారు. కనీస బేసిక్ ఆనాడు 2021 నాడు 21,019 రూపాయలు. ఈనాటి డిఏతో పోల్చుకుంటే, ఈనాడు డిఏ కలుపుకుంటే అన్స్కిల్డ్ వేతనము 22,000 వరకు చేరుతుంది. స్కిల్డ్ వేతనం 28,000 అవుతుంది. ఈ వేతనాలు అమలు చేయడానికి ప్రభుత్వానికి ఏమిటి నష్టం? తమిచ్చేది కాదు. ప్రైవేటు రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు చాలా అధ్వానమైన జీవితాలు జీవిస్తున్నారు. సెక్యూరిటీ సర్వీసెస్ హైదరాబాద్లో కేంద్రము ఉదయం వెళ్ళిపోతారు వాళ్ళు, రాత్రికి వస్తారు. వెనకటికుండే కరెంటు లేని కాలంలో ఉండే వెట్టి చాకిరి ఉండే, అటువంటి వెట్టి చాకిరీ చేస్తున్న సెక్యూరిటీ సర్వీసెస్ వాళ్ళ జీతాలు 12 నుంచి 13,000. ఇక్కడ ఓయూ ఉస్మానియా క్యాంపస్లా 15,000అట, పిఎఫ్ 600అట, 12% కాదట, పిఎఫ్ 600, 15,000 వేతనం ఓయూ క్యాంపస్లో ఎక్స్ సర్వీస్ మెన్లకు, సెక్యూరిటీలకు. ఈ రకంగా మిగతా అన్ని సెంటర్లో సెక్యూరిటీ సర్వీసెస్ వాళ్ళకు 12,000 13,000 కంటే మించి రాని దౌర్భాగ్యం ఉంది. 12,000తో హైదరాబాద్లో ఎలా జీవించాలి? కుటుంబం ఏంది, పిల్లలేంది, చదువేంది, వైద్యం ఏంది, కిరాయి ఏంది, తిండి ఏంది? ఆలోచించాలి ప్రభుత్వం. కనుక ఇప్పుడు సవరించబడ్డ జీవో 5 జీవోలుల్లా అది గాన నిజంగా ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన జీవోలను గెజిట్ రాజపత్రం ముద్రిస్తే సరైన వేతనాలు ఒక మేరకు అందుతాయి. అదేవిధంగా construction dams and project GO, ఎటువంటి దౌర్భాగ్యం! మన తెలంగాణ రాష్ట్రాన్ని మెగా కంపెనీ వాళ్ళు రాజ్యం ఏలుతున్నారు. రాజ్యం ఏలడానికి మన ప్రభుత్వాలకు కోట్ల కోట్ల రూపాయలు ఫండ్ ఇస్తారు వాళ్ళు రాజ్యం చేస్తారు. అందరూ contract workers. Drinking water scheme supply చేసే కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో 20,000 మంది ఉంటారు. వాళ్ళకందరికీ contract workers GO 11 అమలు చేయాలి. వాడు 11 అమలు చేయడట, 107 అమలు చేస్తాంటాడు వాడు. 107 అంటే కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు GO 107 ప్రకారము 13,947 రూపాయలు అవుతుంది స్కిల్.
జీవో నంబర్ 11 ప్రకారం 17,969 అవుతుంది. ఎక్కువ అమలు చేయడంట, తక్కువ అమలు చేస్తాడు. కనుక ఈ జీవో అమలు చేయండి, ఇంకా దీన్ని గెజిట్ చేయండి. హైదరాబాదు జాయింట్ కమిషనర్ దగ్గర, రంగారెడ్డి దగ్గర కేసులో వాళ్ళు కౌంటర్ చేశారు డిపార్ట్మెంట్ వాళ్ళు. మేము 11 అమలు చేయం, 107 అమలు చేస్తాం. డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కార్మికులకు అది ప్రాజెక్టు, డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కాబట్టి అది ప్రాజెక్టు కాబట్టి కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ అంట. అది నిర్మాణం అయిపోయిన ప్రాజెక్టు, O&M maintenance and అది చేసేది. కానీ వాళ్ళు ఏది అమలు చేస్తారు? కన్స్ట్రక్షన్ అమలు చేస్తామంటున్నారు. అది వాళ్ళు బాజాప్తా కౌంటర్ వేశారు. మరి ఇది కన్స్ట్రక్షన్ జీవో, ఇది నిజంగానే గెజిట్ చేస్తే మనకి 11 అక్కర్లేదు. ఈ రకంగా అనేక రంగాలలో 18,019 రూపాయలు బేసిక్తో ఉండే ఈ జీవో, దీని ప్రాతిపదికగా 12 జీవోలు మళ్ళీ పంపించారు రికమెండేషన్. మిగిలిన 56 వాళ్ళు పంపాలి రికమెండేషన్. ఇవన్నీ తక్షణమే విడుదల చేయాలంటే ముందు పునాది ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన ఈ 5 జీవోలను విడుదల చేయండి. ఏమిటి ఆటంకం అంటే? ఏం అంటే మనుషులు ఏం తిని జీవించాలి? చాలీ చాలని జీవితాలు. బీడీ కార్మికులు ఉన్నారు, వాళ్ళ వేతనం ఎంత? నిజంగా జీవో ప్రకారం అయితే 300 రూపాయలు వస్తుంది 1000 బీడీకి. 250 కూడా దాటని జీవోలు ఉన్నాయి. ఆ జీవో ప్రకారం అయితే 350 పైన ఒక 1000 బీడీకి చెల్లించాలి. ప్రైవేటు మోటార్ రంగంలో పనిచేసే వాళ్ళకు తక్కువ వేతనాలు. ఈ రకంగా చాలా అధమాధమైన స్థితిలో శ్రమజీవులు జీవిస్తున్నారు. వీళ్లకు సరైన వేతనం కావాలి అంటే తక్షణమే 5 ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన జీవోలు విడుదల చేయండి. ఎందుకు విడుదల చేయలేరు అంటే ఎక్కడనో మానవుడు చాలా నిన్నగాక మొన్న సునీత విలియం ఎక్కడనో అంగారక పై గ్రహంలోకి గ్రహాంతరవాకి 9 నెలలు గాలి లేని ప్రాంతము, నీరు లేని ప్రాంతము, గురుత్వాకర్షణ లేని ప్రాంతంలో మానవుడు పోయి భూమినికి రాగలుగుతున్నాడు కదా. గాలి ఉండి, నీరు ఉండి, చెట్టు ఉండి, తిండి ఉండి, డబ్బు ఉండి భిక్షగాలుగా బతకాల్సిన కర్మన? అక్కడ గాలి లేక నీరు లేక 9 నెలలు అలమటించిండొచ్చు. అలమటించిన మానవుణ్ణి భూమికి తీసుకొచ్చిండ్రు. ఇక్కడుండే భూమి మీద ఉన్న మనుషులు అన్ని సకల వసతులు ఉండవి, డబ్బు లేక కాదు. ఈరోజు తాటికాయంత అక్షరాలతో పేపర్లో వచ్చింది, ఒక జడ్జి ఇంట్లో ఫైర్ ప్రమాదం జరిగింది, అగ్ని ప్రమాదం జరిగిందని అగ్నిమాపక సిబ్బంది పోతే నోట్ల కట్టలు వెళ్ళినవట. నోట్ల కట్టలట అంటే నోట్ల కట్టలు వెళ్తాయి, బంగారు బిస్కెట్లు వెళ్తాయి, పెద్ద పెద్ద ఆఫీసర్ల ముందుతోనా, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లతోనా. కానీ మనకు ఎంత అడుగుతున్నాం జీతం? ఎస్ఎల్ పద్మ అన్నట్టు కేవలం కనీస వేతనం అంటే ఒక మనిషి బతకడానికి, ఒక మనిషి జీవించడానికి మనుషులుండే ఈ లోకం కదా. మానవుడే లేని ఎక్కడ ఆకాశంలో గాలి లేదంటే నీరు లేదంటే వేరే విషయం. సకల సంపదలుండే ఈ దేశంలో డబ్బు కరవా, సంపద కరవా? ఎంత డబ్బు ఉంది, ఎన్ని డబ్బులు, ఎంత సంపదనో. రోజు పెద్ద పెద్ద కుంభకోణాలు నడుస్తున్నాయి కదా. ఇంత సంపద ఉండే ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీస వేతనాల జీవోల కొరకు రోడ్డు మీదకి రావాల్సిన దౌర్భాగ్యం. అటు 10 సంవత్సరాలు ఆగాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2024 జనవరిలో అడ్డగోలిగా, ఎంత అడ్డగోలి అంటే ఆయన కొత్త జీవో చేయాల్సిన అవసరం లేదు. పాతగా ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన జీవో 13,000 చిల్లర 13,600 ఉంది కదా, ఆ 14,000 బేసిక్తో జీవో విడుదల చేసిండ్రు 74. అరే 5 జీవోలు మీరే ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చారు కదా, మొత్తం రికమెండేషన్ చేసింది కదా, పబ్లిష్ చేసింది గవర్నమెంట్ ఫైనల్ నోటిఫికేషన్ అని, దాన్ని పక్కకెట్టి మళ్ళీ అడ్డగోలిగా 14,000కు బేసిక్ తీసుకొచ్చిండు. ఇది ఎక్కడి న్యాయం? అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో 14,000కే బతకండి మీరు అని. దేశంలో ఎక్కడ సరిగ్గా లేవంట, వేతనాలు తక్కువ ఉండవట, తెలంగాణ రాష్ట్రం ఎక్కువ ఉందట, కనుక దీన్ని సవరించరట. నేను చెప్పాం కమిషనర్ అధికారులకు అందరికీ, అరే మేము కలకత్తా పోయినామబ్బా, రిక్షా ఎక్కితే 20 రూపాయలు, హైదరాబాద్లో ఆటో కానీ రిక్షా కానీ ఎక్కితే 50 రూపాయలు, అక్కడ ఒక లడ్డు కొంటే 10 రూపాయలు, ఇక్కడ ఒక లడ్డు కొంటే 30 రూపాయలండి. ఇక్కడ ప్రజల యొక్క ఖర్చు, దాని యొక్క రేటు అధికంగా ఉంది, అధికమైన వేతనం వస్తుంది. భారతదేశంలో యా తెలంగాణ రాష్ట్రంలో లేని ఎమ్మెల్యేల జీతం ఈ తెలంగాణలో ఎందుకుందబ్బా? 2 లక్షల పైన ఎమ్మెల్యేల జీతం. మనకి మీకు ధ్యాస లేదా? ఒక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే మీకు 50,000 పెన్షన్, మాకెంత పెన్షన్? ఈపీఎఫ్ పెన్షన్ మనుషులకు ఎంత వస్తుంది? ఆర్టీసీ కార్మికులు భార్యాభర్తలు రిటైర్మెంట్ అయితే ఇద్దరు భార్యాభర్తలు భర్త పెన్షన్ ఎంత అంటే 1,400, 1,500 రిటైర్మెంట్ పెన్షన్. ఇద్దరు ఉరి పెట్టుకొని చనిపోయినరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉరి పెట్టుకొని చావాలా? మా డబ్బులు కూడబెట్టి ఈపీఎఫ్ జమ చేస్తే 1,400, 1,500, ఒక్క రూపాయి కూడా లేకుండా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తుంది కదా ప్రభుత్వం, 2,000 ఇస్తుంది కదా. మా డబ్బు మాకెందుకు ఇవ్వరు? ఈపీఎఫ్ పెన్షన్ ఎందుకు సవరించరు? కనుక ఈ కనీస వేతనాల బేసిక్ ప్రకారం ఈపీఎఫ్ ఉండాలి. కనీస వేతనాలు పెరిగితే ఈపీఎఫ్ ఫండ్ పెరుగుతుంది, ఈపీఎఫ్ ఫండ్ పెరిగితే పెన్షన్ ఉంటుంది. కనుక న్యాయమైన డిమాండు, సరైన డిమాండు. మనుషులు మంచిగా జీవించాలంటే సరైన వేతనం ఉండాలి, సరైన పోషకాహారాలు ఉండాలి. అవన్నీ ఉండాలంటే ఈ కనీస వేతనాల జీవోలు 5ని ముందు రాజపత్రం ముద్రించండి. మేము సెక్రటరియట్లో కలిశాము, ముద్రిస్తామన్నట్లు మాట్లాడారు. మనం ముద్రిస్తారా ముద్రించరా అనే ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు కదా, దాన్ని వెంటనే ముద్రించండి. వాళ్ళు తప్పించుకోనికే 24లో జనవరిలో అడ్డగోలుగా ఇచ్చి దాన్ని అమలు చేస్తామంటే సరైంది కాదు. ఇదివరకే భాస్కర్ చెప్పినట్లు ఒక పక్క పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ లెటర్ పెట్టినా కూడా అక్రమంగా అరెస్ట్ అవసరం ఏముంది? మేము చలో అసెంబ్లీ కాదు కదా, మేము అసెంబ్లీ రావాలనుకుంటే ఇన్ని లక్షల మంది కదా, అన్ని లక్షల మంది అసెంబ్లీకి వస్తాం. మేము ఒక 200-300 మంది వచ్చి అసెంబ్లీని ముట్టడి చేయాలనే ఉద్దేశం లేదు కదా. మాకంటే ఎక్కువ పోలీసులే ఉన్నారు కదా, మమ్మల్ని ఆపడానికి అవకాశం ఉంది కదా, మళ్ళీ ఎందుకు అక్కడ ఆపారు? అన్ని ప్రాంతాల్లో అరెస్ట్ ఎందుకు చేశారు? చేయాల్సిన అవసరం ఏముంది? మన ప్రజాప్రభుత్వం అంటే ఇదే ప్రజాప్రభుత్వమా?
అంత ఇనుప కంచెలంతా తీసేస్తే ఆడ ఇనుప కంచెలు వేస్తారా? ఈడ ప్రగతి భవన్లో ఇనుప కంచెలు తీసేస్తే ఆడ ఇనుప కంచెలు వేస్తారా? ఆడ పోలీస్ స్టేషన్లో పెడతారా? మర్చిపోయినరా? అంటే అది ప్రజాపాలన అంటే అది ఇక్కడ రోడ్డు మీద కనవనికి ఈడ తెలంగాణ ఈడ కనబడాలి. కనుక ఆలోచించండి. కనుక పత్రికలుల్లా, పేపర్లుల్లా, టీవీలుల్లా అది బ్రహ్మాండంగా ప్రచారం చేసిండ్రు. మన గురించి ప్రచారం చేయరు. ఒక మిషన్ భగీరథ కార్మికుడు జీతం 10,000 ఇస్తున్నారు, 11,000 ఇస్తున్నారు, ఎట్లా బతకాలి? బీడీ కార్మికుడికి 200 రూపాయలు వేతనం ఉంది, ఎలా బతకాలి? ఆటో మోటార్ వర్కర్స్ కు 15,000 కూడా ఆదాయం రాలు, ఎలా బతకాలి? ఒక సెక్యూరిటీ సర్వీస్ కు 12,000 కూడా వేతనం పొందుతలేరు, ఈ హైదరాబాద్ నగరంలో ఎలా జీవించాలి అని ఉండాలి కదా. కనుక దాని కొరకు న్యాయమైన వేతనం కొరకు కనీస వేతనాలు మీరు విడుదల చేసిండ్రు మీ లెక్క ప్రకారము. అదేదో మోసం చేసి వీళ్ళంతా తయారు చేసిన అందులో మినిమం వేజ్ అడ్వైజరీ బోర్డులో భూపాల్ ఉన్నాడు, సిఐటియు తరఫున యూసుఫ్ సాబ్ ఉన్నాడు, అదేవిధంగా ఈ సార్ కూడా ఉన్నాడు. అందరు కలిసి విడుదల చేసిన రెబ్బ రామారావు సార్ కూడా ఉన్నట్టున్నాడు, రాంబాబు అన్న కూడా ఉన్నాడు. ఆ 2021లో ఆ రకంగా ఉన్నారు వాళ్ళు. కనీసం మూడు సంఘాలన్నా తీసుకున్నారు. వెనకటికి గొర్రెలు తిన్న బర్రెలు తినేటోడు వచ్చినట్టు తయారైంది కథ. అది ఇద్దరినే తీసుకున్నారు వాళ్ళు. 4 సంఘాల వాళ్ళని తీసుకుంటే ఈ 4 అన్యాయం అబ్బా అని మేము నాయిని నరసింహారెడ్డి కలిసినాం. ఇది ఎక్కడి సార్, నీవు కార్మిక మంత్రివి, నీవే కార్మికుల కొరకు కొట్లాడినావు, 4 సంఘాలు తీసుకుంటే ఎట్లా సార్ అన్నాం. ఇంకా 4 పోయి వీళ్ళు ప్రజాపాలన కదా, 4 పోతే 8 కావాలి కదా, 2 అయినాయి, 4 8 కావాలి, 2 అయితేవే. కనుక ఇది చాలా తప్పుడు పద్ధతి. కనుక రేవంత్ రెడ్డి ఇప్పుడైనా జ్ఞానోదయం కలగాలి. తక్షణమే వేతన జీవోలను గెజిట్ చేయాలి. 5 గెజిట్ చేయండి. 12 పంపించారు వీళ్ళు 2021-22లో, దాన్ని ఫైనల్ చేయండి. 56 మిగులుతవి, 56 ఈ ప్రాతిపదికగా చేయండి అన్నది మన డిమాండ్. కనుక 5 మన నోట్లెంత 5 5. కనుక మనం బలం ఎక్కుంది, మన శక్తి ఎక్కుంది, కానీ మన శక్తి ప్రదర్శిస్తలేం. వెనకటికి ఒక చిన్న కథ చెప్పి ముగిస్తా, ఒకటే నిమిషం ఎక్కువైంది, 10 నిమిషాలకు. రాముడు కథ. రావణాసురుడు సీతను ఎత్తుకొని పోయాడు. హనుమంతుణ్ణి పంపిస్తాడు రాముడు, నీవు పోయిరా పోబా, అరే నేను సముద్రం ఏడ ఈత్తా అంటే రాముడు భుజం తట్టిన తర్వాత సముద్రం ఈదిండు. అప్పుడు తెలిసింది హనుమంతుడికి తన బలం అంటే ఏంటో. కానీ మన బలం మేము ఎంత తట్టినా కూడా మేము రామునిలాగా కనబడతలేము. కార్మిక సంఘాలంటే రామునిలాగా, మీరంతా హనుమంతులాగా, కానీ లేస్తలేరు, మీ బలం మీకు తెలుస్తలేదు. 10 లక్షల మంది ట్రాన్స్పోర్ట్ వర్కర్స్, దేశం కింద మీద అయిపోయింది. స్టీరింగ్ చూడో రోడ్డు మీద బయట అని పిలిపించారు.
రెండే రోజులు మోడీ దిగొచ్చి మీతో చర్చలు చేసిన తర్వాతనే మోటార్ యాక్ట్ అమలు చేస్తాడు. ఎంత శక్తి, ఎంత శక్తి! 10 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో 1,20,000 మంది. మనమంతా నిద్రపోతున్నామా? ఎంతమంది బీడీ కార్మికులు? 8 లక్షల మంది, 7 లక్షల మంది. సింగరేణిలో పనిచేసే వాళ్ళు 25-30 వేల మంది. ఎంత 2.5 లక్షల మంది కాంట్రాక్ట్ వర్కర్స్. మనమంతా అనుకుంటే రేవంత్ రెడ్డి కాదు కదా, వాళ్ళ జేజమ్మ కూడా దిగొస్తారు. మనమంతా సిద్ధం కావాలి. ఒక్కరోజే మోటార్ వెహికల్ వర్కర్స్ ఎట్లయితే స్టీరింగ్ చూడో రోడ్డు మీద బయట పిలుపు 2 రోజులకే దేశం దేశం అతలాకుతలమైంది. మన బలం శక్తి ఎక్కువ, వాళ్ళ బలం తక్కువ. బలవంతమైన పాము చలి చీమల చేత చిక్కి చావదే సుమతి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం బలహీనులమైనా మనం బలవంతులం అనేది గుర్తు చేసుకోవాలి. మనం అటువైపుగా కదిలి వస్తారని చెప్పి మా టీవీ షేర్ తరఫున కోరుకుంటూ ముగిస్తున్నా.
73 జీవోలని, 73 రకాల పనులని షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్గా గుర్తించినటువంటిది. ఆ జీవోలన్నింటినీ కూడా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాయి. ఇందాక ధర్నాను ఉద్దేశించి మాట్లాడినటువంటి సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కరన్నకి అభినందన తెలియజేస్తూ, ప్రధానంగా మనము ఆస్తులు అడగట్ల, మనము మంత్రుల సంపాదనలు అడగట్ల, మనము ముఖ్యమంత్రి సంపాదన అంతకన్నా అడగట్ల. మనం ఏం అడుగుతున్నామంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కార్మికుల సంక్షేమాన్ని ప్రభుత్వం పట్టించుకోవాలి. కార్మికుల సంక్షేమం పట్టించుకోవడానికి ప్రభుత్వమే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కార్మిక వర్గం, వివిధ రంగాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఎంత ధరలు పెరిగాయి, ఈ నేపథ్యంలో కార్మిక కుటుంబం బతకాలంటే ఏమి చెయ్యాలి అని ప్రభుత్వమే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాలని సవరించడం అనేది చేస్తుంది. ఇది సుదీర్ఘకాలం కార్మిక వర్గం పోరాడిన తర్వాత ఏర్పరచుకున్న నిబంధన. మరి గత 15 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఏ కనీస వేతన జీవోను కూడా ఎందుకు విడుదల చేయట్లేదు? కార్మిక వర్గం తమకు నష్టం జరుగుతున్నప్పుడు అడిగే ప్రజాస్వామిక హక్కు ఈ రాష్ట్రంలో ఉందా లేదా? ఉంది. అడుగుతాం, పర్మిషన్ తీసుకుంటాం, మా కనీస వేతన చట్టం అమలు చేయాలి అని కూడా మనం కోరుతాం. మరి ప్రభుత్వం తన బాధ్యతను తను నిర్వర్తించినప్పుడు కార్మిక వర్గం అన్ని రకాల కార్మిక, నువ్వు నిర్ణయించిన, నువ్వు గుర్తించిన 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లని మూడు దశలుగా అమలు చెయ్యకుండా కార్మిక వర్గాన్ని నష్టపరుస్తున్నప్పుడు మనం చూస్తూ ఊరుకుందామా? అడగాల్సిన అవసరం లేదా? ఇది మన ప్రశ్న. రెండోది, ఇంకొక దుర్మార్గం ఏంటంటే 5 జీవోలని, 5 రకాల షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ని చర్చ జరిగింది. కనీస వేతనాల బోర్డు దానిని ఒక ప్రతిపాదన చేసి పంపించింది. కానీ ఈ రోజు వరకు అది గెజిట్ పబ్లిష్ కాలేదు. ఎందుకు కాలేదు? గెజిట్ పబ్లిష్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి. మరి ఎందుకు ప్రభుత్వం ఆ బాధ్యతతో తన పనిని తను నిర్వర్తించలేదు? ఎందుకు ప్రభుత్వం ఆ జీవోలని గెజిట్ ని పబ్లిష్ చేయడానికి ఎందుకు పూనుకోలేదు? ఆ 5 వదిలేస్తే 73లో మిగతా 78 68 జీవోలను ఎందుకు విడుదల చేయట్లేదు? ఇది మనం ఈరోజు ఈ ఇందిరా పార్కు ధర్నా నుంచి మనం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అంటే ఒకవైపు మీరు బడ్జెట్ సమావేశాలు నిర్వహిస్తూ బడ్జెట్లో చెప్తున్నారు ఏంటంటే అసలు ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది, తగ్గిపోయింది, ఆదాయం రావట్లేదు అని చెప్తున్నారు. మరి 10,000, 6,000, 8,000 జీతం ఉంటే ఎట్లా కార్మిక వర్గం బతుకుతారు? వాళ్ళ కుటుంబం ఎట్లా బతుకుతుంది? వాళ్ళ కిరాయిలు ఎట్లా పే చేస్తారు? వాళ్ళ పిల్లల చదువులు ఎట్లా కొనసాగుతాయి? వాళ్ళకు రోగం వస్తే ఎవరు చూపిస్తారు? ఈ ప్రశ్నలు మనం కార్మిక వర్గం వేయాల్సి ఉందా లేదా? ఉంది. ఇది మనం గత 15 సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలందరము అనేక దఫాలుగా ధర్నాలు నిర్వహించాం లేబర్ ఆఫీస్ ముందు. ప్రభుత్వ అధికారుల్ని కూడా కలిసాం, ఎందుకు విడుదల చేయట్లే, విడుదల చేయట్లా, చెయ్యాలి, చాలా సఫర్ అవుతుంది కార్మిక వర్గము అని. ఇప్పుడు కార్మికులకు మీరు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ జీవోలన్నింటినీ విడుదల చేస్తే ఉపాధి పెరుగుతుంది. వాళ్ళకి ఉపాధి పెరిగినప్పుడు సహజంగానే కొనుగోలు శక్తి పెరుగుతుంది. అప్పుడు నీవు అనుకుంటున్న బడ్జెట్ కూడా పెరుగుతుంది కదా. ఈ కనీసం మినిమం సూత్రాన్ని ఎందుకు వాళ్ళు ఆలోచించట్లేదు? వాళ్ళు ఎంతసేపు ఆలోచిస్తుంది ఎవరికి బకాయిలు రద్దు చేయాలి, ఏ బ్యాంకు లోన్లో ఉన్న వాటిని రద్దు చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ ఈ దేశానికి అభివృద్ధికి పాల్పడుతున్న, ఈ రాష్ట్ర అభివృద్ధికి పాల్పడుతున్న కార్మిక వర్గం పట్ల ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు అనేదే మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఓట్లప్పుడు ఓట్లు మనం వేస్తాం, పాలనలో నువ్వుంటావు, కానీ మా జీవాలు అడిగితే మాత్రం అన్ని జిల్లాలలో అరెస్ట్ చేసి వెహికల్స్ కూడా ఆపే సాహసం చేస్తున్నాం. ఇది ఎక్కడి నీతి? కాబట్టి మనం ఈరోజు ఇక్కడ చేపట్టినటువంటి ధర్నా ఖచ్చితంగా 73 షెడ్యూల్ జీవోలు ప్రభుత్వం గుర్తించిన జీవోలు అయితున్నాయో వాటిని విడుదల చేసేంత వరకు మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందే, కొట్లాడాల్సిందే. కొట్లాట కేవలం ఇందిరా పార్క్ మాత్రమే కాదు, మనం పనిచేస్తున్న అన్ని సంస్థలలో కూడా మన కొట్లాట ముందుకు వెళ్తేనే, అప్పుడు ప్రభుత్వము స్తంభింపజేస్తేనే ప్రభుత్వం మన మాట వింటది, మన కార్మికుల పరిస్థితులు వింటది, మన కార్మిక గోడు వింటది. లేకపోతే పరిశ్రమల అధిపతుల గోడు వింటది, మాల్స్, షాపింగ్ మాల్స్ నడుపుతున్న వాళ్ళ గోడు వింటది, హోటల్ యాజమాన్యాల గోడు వింటది తప్ప, గోడు కాదు వాళ్ళ అభిప్రాయాన్ని కన్సిడర్ చేస్తుంది తప్ప కార్మిక వర్గాన్ని కన్సిడర్ చేయదు. అందుకనే కార్మికుల సత్తా ఏమిటనేది చూపించే పరిస్థితులు ఆసన్నమయ్యాయి. ఓ ప్రజాస్వామ్య దేశంలో మేము బతుకుతున్నాం, ప్రజాస్వామ్యయుతంగానే మేము అడుగుతున్నాం, నువ్వెందుకు అప్రజాస్వామిక పాలన చేస్తున్నావు అని కూడా ప్రశ్నించాల్సిన అవసరము, ఆవశ్యకత ఇప్పుడు విపరీతంగా మన ముందుకు వచ్చింది. మనం ఛార్జీలు అడగకుండా, మన జీతాలు అడగకుండా, మనం ధర్నా చేయకుండా మనకు మనం కొట్లాట పెట్టేటువంటి సిద్ధాంతాన్ని కేంద్ర ప్రభుత్వం మన మీద రుద్దే ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో మన ఐక్యత ముందు అందరూ ఓడిపోతారు, ఓడిపోవాల్సిందే. కాబట్టి మన ఐక్యతతో మనము మన జీవోలు సాధించుకునే వరకు పోరాటం చెయ్యాలని, చేస్తారని ఆశిస్తూ.